ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒకరోజు లీలా ట్రైన్లో ప్రయాణిస్తూ ఉండగా చాలా దాహంగా అనిపించింది. స్టేషన్లో ట్రైన్ ఆగ్గానే ఒక పిల్లవాడు వాటర్ బాటిల్ అమ్ముతూ కనిపించాడు. లీలా ఆ పిల్లాడిని పిలిచి, బాబూ, వాటర్ బాటిల్ ధరెంత అని అడిగింది. ఆ పిల్లాడు చిరునవ్వుతో 20 రూపాయలక్కా, నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి అని చెప్పాడు. లీలా బాటిల్ తీసుకొని దానిపైన ఉన్న లేబుల్ని చూసి, ఇది నకిలీ బ్రాండ్ కదా అని అడిగింది. అక్క, ప్లాట్ఫామ్ మీద ఎక్కువగా ఇదే అమ్ముతారు, అసలైన బ్రాండ్ కావాలంటే అక్కడ దూరంగా ఉన్న స్టాల్లో దొరుకుతుంది అని చెప్పాడు. బాబు, నువ్వు ఏమీ అనుకోకుండా అక్కడ నుంచి నాకు కొంచెం నీళ్లు తెస్తావా, నీకు ఇంకో 10 రూపాయలు ఎక్కువ ఇస్తాను అని చెప్పింది. ఆ కుర్రాడు ఒప్పుకుని, తొందరగా డబ్బులివ్వండి, ట్రైన్ వెళ్ళిపోతుందేమో అన్నాడు. లీలా పర్సులో చూడగానే అందులో చిల్లర కనిపించలేదు. ఆ పిల్లాడికి 500 రూపాయల నోటిచ్చి తీసుకురమ్మని చెప్పింది. లీలాకి కొంచెం అనుమానం వచ్చినా దాహం ఎక్కువగా ఉండడంతో డబ్బులిచ్చింది. కాసేపట్లోనే ట్రైన్ బయలుదేరింది. లీలా పక్క సీట్లో ఉన్న వాళ్ళు, ఆ కుర్రాడు ఇంకేమొస్తాడు, ఆ డబ్బు తీసుకుని పారిపోయి ఉంటాడు అని నవ్వుకున్నారు. అరగంట తరువాత పిల్లాడు చెమటలు కక్కుతూ తిరిగొచ్చాడు. ఆ పిల్లాడి చేతిలో ఒక బ్రాండెడ్ వాటర్ బాటిల్, మిగిలిన డబ్బులు ఉన్నాయి. లీలా కుర్రాన్ని చూసి ఆశ్చర్యపోయింది. అక్క, నీ కోచ్ నెంబర్ చూడలేదు, ట్రైన్ మొత్తం వెతుకుతూ వచ్చేసరికి కొంత సమయం పట్టింది అని ఆ కుర్రాడు చెప్పాడు. ఏం బాబు, ఇంత రిస్క్ తీసుకుని ఎందుకు తిరిగొచ్చావు అని లీలా అడిగింది. ఆ కుర్రాడు చిరునవ్వుతో, మా అమ్మ ఎప్పుడూ చెబుతుంది, నిజాయితీని వదిలేసిన వాడు జీవితంలో అన్నీ కోల్పోతాడు అని, అందుకే తిరిగొచ్చానక్కా అని చెప్పాడు. లీలా ఆ పిల్లాడికి కొంత డబ్బు ఇవ్వబోయింది. ఆ పిల్లాడు చేతులు అడ్డంగా ఊపుతూ వెళ్ళిపోయాడు. అందరినీ అనుమానించకూడదు, ఈ దేశంలో నిజాయితీ పరులు ఇంకా చాలామంది ఉన్నారు. శ్రీమాత్రే నమః.